ఎన్నిసార్లు పిలవాలరా, ఇంట్లోకి వెళ్ళి వెళ్తలేరు, ఇంటికి రాబుద్ది అవుతలేదు ఏందిరా?
ఏందే?
నిన్నే చెప్పిపోతే గారా ఇంటికి రారా అని.
ఎందుకే?
ఎందుకా? ఏమన్నా బుద్ధి ఉన్నా అదిరా నీకు మాట్లాడటానికి? అయ్యకు బియ్యం ఇస్తామని నిన్ననే చెప్తి, మళ్ళీ ఎందుకని అడగబడుతుంది. ఒక్కడన్నా పట్టించుకుంటలేరేమరా, నేను అన్ని తయారు చేసి ఎదురు చూడబడితే.
నేనెట్ట రావన్నా, లేకడపా కోడలు.
అదేటిదైందిరా?
అది అమ్మవారింటికి అయింది నిన్న పొద్దున.
ఎందుకురా?
అలా అయ్యో బియ్యం ఇస్తాడ పోయింది, ఏం చేయమంటావు?
మరి దాని తెలివి చూడు, నీ తెలివి చూడు. మీ అయ్యకు బియ్యం ఇచ్చుడు అంటే నువ్వేమో రావు, అదేమో పోతుంది. నీది బాగానే తెలివి ఉంది గారా కొడుక.
అది వచ్చినాక ఇత్తా పో, నేను ఏం చేయాలి మరి? అది లేపాయే.
పెత్రామాసే అయ్యల్లా అది వచ్చినాక ఎట్లా ఇస్తావురా? తలకాయ ఉన్న ముచ్చటేనా రా నీదేమన్నా? ఏం తెలివిరా అది?
మరి ఏం చేయమంటావు? అది లేదు కానీ ఇప్పుడు.
అది లేకుంటే నేను తయారు చేసిన ఈ మొక్కుది రారా?
నేనేడత్తనే కాడికి, తమ్ముడిని ఆ ఫోటోలు అవన్నీ పట్టుకొని రాపో, ఈయన మొక్కుదాం.
అండినవి పట్టుకొని, తమ్ముని తోలుకొని, మరదల్ని తోలుకొని, అవన్నీ కట్టుకొని ఇడికి వస్తే ఈడ మొక్కుతావు నువ్వు. అవురా, మీరు ఆడికి వచ్చేదానికి ఏమైతుందిరా? నేనే చేసినవి ఉండే తయారు.
అది లేకని పని ఎట్ట రావన్నా ఇప్పుడు మళ్ళీ తిడుతుంది, అది అత్త తెలుస్తుంది దానికి.
అదే దానికి భయపడి ఇప్పుడు నువ్వు మొక్కటానికి రావు కదా.
నా పేరు చెప్పి మొక్కుపో, ఇయ్యడు ఇయ్యడు ఒక్కొక్కనాడికి.
అదేరా, మీరిద్దరు కొడుకులు ఉండండి, నేను పేరు చెప్పి మొక్కుతా. ఇక ఆడికొస్తే ఆడేమంటాడు, కొడుకులు ఉండన్నట నీ కొడుకులు చల్లగుండా.
ఏం కాదు పో.
పిల్లలారా మీరు మిమ్మల్ని కానాలేదా? మిమ్మల్ని పెంచలేదా? సాదలేదా? మిమ్మల్ని సవరించలేదా?
తిరుపతి, అది తిరుపతి, నిన్న పొద్దుగాల చెప్పాను, ఇది పాపం ఆడివిరా, గడ బియ్యం ఇస్తాం బాపుకని చెప్తే చెవుల వినికెళ్ళిపోతుంది ఎవరా, ఇక్కడ రాజరికం వెళ్తాన్నావురా.
నీ అవ్వ ఏందే?
బియ్యం ఇచ్చుకోవాలంటే నిన్న చెప్పిపోయినా కాదురా, మళ్ళీ ఏంది అనవాడితివి?
ఇగో అత్తమ్మ, మా కాడికి అచ్చు నచ్చది, మేము ఆడికి రాం, మేము ఈయనే మొక్కుంటాం.
ఇక ఎవరి బాట వాళ్ళే నడువుర్రి, నేను ఇక అందరు నడవ, నేనే సత్తే మంచిగా ఉంటుంది రా తిరుపతి.
ఏం మాట్లాడతావు నాకు అర్థం కాదు.
మరి ఇంకేంది
ఆడికి పెద్దోళ్ళు వస్తారని చెప్పినా కదా, కావాలంటే మనం ఈయనే మొక్కుకుందాం, నేను తయారు చేస్తాను రా.
ఇప్పుడు వాళ్ళు వస్తేనేమో మీరు రానబడుతుంది, మీరు వస్తేనేమో వాళ్ళు రానబట్టే. మరి ఇప్పుడు ఎట్లనే నేను చచ్చేదాకా ఒక్క కాడ ఇచ్చుకుంటు రానురే, నేను చచ్చినాక ఎట్లయితే గట్లాయే.
నీ అవ్వ నువ్వు ఏం మాట్లాడుతున్నావే? ఈ మొక్కుదానికి సచ్చలేకపోతున్నావేందే? ఆ? ఎవరి కాళ్ళు మొక్తేమైంది? ఈడ మొక్కు ఆడ మొక్కు, నువ్వు ఏడ మొక్తైందే? మొక్తైపే. ఈ సినేనా 1 రూపాయకి 2 రూపాయలు పెట్టుకుంటా ఇవి. ఆయన అనుకుంటే ఆయన లేకుండా నీకేమైతుంది చెప్పు.
అవురా, ఇప్పుడు ఇంట్లో నువ్వు రోజు తింటలేవా? ఆయన ఇంట్లో ఆడు రోజు తింటలేడా? ఇలా బియ్యం ఇచ్చినాడన్నా అందరం ఒక్క కాడ తింటే ఆయనకు తుర్తి అవుతుంది కాదురా. ఆత్మ తుర్తి అనేది ఎప్పుడురా? ఈడ తిందునా ఆడ తిందునా అని కొట్టిపోసుకుంటుండు అంటవా?
మనం ఈడ మొక్కి పెట్టంగానే ఆయన లేచొచ్చి తింటాడు కావచ్చు. ఆయన సూపు మనది మేపు, మన కడుపు మనం వండుకొని తినటానికి ఆయన పేరు.
ఏమేమి మాట్లాడుతున్నావు అలమొక్కందానా? మాటకు రేవులు తావులేదా? ఇలా మీ అబ్బాయి మంచిగా పడితే నువ్వు ఇంత మాట్లాడుతున్నావు. అవునే, నీకు లేకపోతే తెలుస్తుంది బాధ ఏందన్నది. మావ ఎంత కష్టపడమో తెలిసే సర్త మళ్ళా తడపనాలా.
ఇప్పుడు ఏమంటావు మరి, పోదామంట వాడికి?
ఇగో సుఖంగా తిన్న ఆమెకు గివేం తెలుస్తాయి రా కట్టాలు తెలివై.
ఆమెకి ఇప్పుడు అయిభోగంగానే పడుతుంది మన బాధపడితే.
ఇప్పుడు నేనేమన్నా పోదామా అని అడుగుతాను కదా నీ కొడుకుని.
నోరెందుకు చెప్తున్నావు మరి? మెల్లగా మాట్లాడరాదా?
మాట్లాడతా మెల్లగా. ఇగో అత్తమ్మ, ఆడికి పెద్దోళ్ళు అత్తరు. ఆ నల్ల ముఖంలో ఓతిరి చూసి ఓతిరి మాట్లాడితే నాకు నచ్చదు గంతే.
కాదే అది లేదట్నే దాని అయ్యకు బియ్యం ఇచ్చుకుంటే వేయిందే. ఇవాళ ఒక్క నైట్కి వచ్చేదానికి ఏమైతుంది?
అవ్వా నువ్వు మాట మా ఊక దుఃఖానికి రాకే. అవునే పోదాం అద్దే.
అవరా దాన్ని ఎందులో పోదామని అడిగేది? నీ నాన్నకు నువ్వు రావాలని లేదారా?
నీ అవ్వ గట్ల కాదే, నీ అవ్వ ఇల్లు మన లొల్లు మోపి ఎత్తారు ఆడికి అత్తే.
గదే అందరు పెళ్ళాలకు భయపడి ఉండుర్రా.
ఇగో అత్తమ్మ, నేను రాను, నాకు ఆడికి వచ్చి నచ్చదు గంతే.
ఇక రాకుండా తీయే, మీ సందాల మీరు ఉండుర్రి, నా సందాల నేను ఉంటా.
ఇక ఈడికి వచ్చేటానికి ఏమవుతుందో ఆన్నే చేస్తుందట.
ఉన్నాడా అని.
ఇగో నువ్వు గిట్లా పక్కకు పోతే మంచిగా ఉండదు చెప్తానా. మనం ఈయనే మొక్కుకుందాం. అవసరం ఉంటే మీ అవ్వని మెప్పించుకొని తీసుకొచ్చుకో.
నీ అవ్వ మీతో ఇంకోసనే పడింది పోయింది. అటు తగ్గోసి ఇటు దిగోసి.
హలో
చెప్పు.
ఇటే మావా మా బాబు బియ్యం ఇస్తుందట రమ్మని చెప్పింది, ఏడ్చుకుంటూ వచ్చింది, లొల్లి పెట్టింది. మరి నువ్వు లేకపోతే నేను బాగున్నా అని అందుకే ఆలోచిస్తున్నా.
ఆగో, నీళ్ళు లేకపోతే నువ్వు ఎట్లా పోతావు చెప్పు? ఇజ్జత్ ఉంటుందా పోతే?
అందుకే నీకు ఫోన్ చేసింది. మరి అత్త మరి ఇప్పుడు రాలేవు.
అగో, నీ మా అయ్య కోసమే వత్తిని ఇంటికి, నీ లేని నువ్వు ఎట్లా పోతావు చెప్పు? పోనా అంటావు, పెన్నావు లేదు తోడుగా ఒక ఊరుక చిన్న చుట్టుపక్కల వాళ్ళు అనుకునేందుక.
మరి ఎట్లనే మరి అది లొల్లి పెట్టి ఏడ్చుకుంటూ పోయింది, ఎట్లా చేయాలి?
ఎవరు ఎడితే నీకెందుకు, నాకు అవసరం లేదు, నేను ఉంటేనే పోడు, నువ్వు పోయినా ఉంటే మంచిగా ఉంటే చెప్తాను నా మాట దాటి.
ఏ ఫోన్ కానీ
సప్పుడే ఇంట్లో పండు వచ్చేదానిక.
ఇప్పుడు నువ్వు రావంటావు ఇక.
ఇప్పుడు నేను రాను, ఇక మా అయ్య కోసం నేను ఇక్కడ పనులు పెట్టుకొని నీతో ఇక ఊర్లు తిరుక్కుంటుండాలనా?
మరి ఎట్లా అంటావు?
నువ్వు ఇంటికాడనే ఉండు, నేను వచ్చే వరకు.
సరే అయితే.
ఎటు పోకు.
సరేరా.
సరే మంచిది. ఇంట్లో ఇంత బువ్వ కూర అనుకుని రాదు.
సరే అయితే.